Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Allu Arjun episode effect, Chandrababu Pawan fix. Allu Arjun Telangana ప్రభుత్వం ఎపిసోడ్ ఆసక్తికర మలుపులు తిరుగుతోంది. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో మహిళ మృతి చెందిన కేసును తెలంగాణ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. allu arjun arrest అయి బెయిల్ పైన బయటకు వచ్చారు. అసెంబ్లీలోని రేవంత్ ఈ కేసు గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. దీంతో తెలంగాణలో బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపు ఇక ఉండవని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిర్ణయం ఇప్పుడు ఏపీ ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచుతోంది. సంక్రాంతికి పెద్ద సినిమాలు విడుదల వేళ ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందనేది ఆసక్తికరంగా మారుతోంది. తెలంగాణ ప్రభుత్వం బెనిఫిట్ షోలపైన సంచలన నిర్ణయం తీసుకుంది. పుష్ప 2 సినిమా విడుదల సమయంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ భారీగా టికెట్ ధరలు పెంచుకునేందుకు ప్రభుత్వాలు అనుమతి ఇచ్చాయి. బెనిఫిట్ షోలకు అనుమతి లభించింది. కానీ సంధ్యా థియేటర్ వద్ద చోటు చేసుకున్న ఘటన తదనంతర పరిణామాలతో తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి రాష్ట్రంలో బెనిఫిట్ షోలు ఉండవని, టికెట్ ధరలు పెంచమని తేల్చి చెప్పింది. ఇక పుష్ప 2 కోసం పెంచిన టికెట్ ధరలు సామాన్య ప్రజానీకానికి అందుబాటులో లేకుండా పోయాయనే విమర్శ ఉంది. దీంతో రేవంత్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి సామాన్యుల నుంచి మద్దతు లభిస్తోంది. తెలుగు సినీ పరిశ్రమలో ప్రముఖ హీరోలకు ఏపీ, తెలంగాణ పెద్ద మార్కెట్గా ఉంది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఏపీ ప్రభుత్వం పైన ఒత్తిడి పెరుగుతోంది. పొరుగు రాష్ట్రంలో సినీ పరిశ్రమ విషయంలో సామాన్యులను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకుంటున్న వేళ ఏపీ ప్రభుత్వం బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపునకు అనుమతిస్తే విమర్శలకు ఆస్కారం ఇచ్చినట్లే అవుతోందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీంతో ఇప్పుడు రేవంత్ నిర్ణయం AP CM Chandrababu, deputy CM పవన్ను ఒక విధంగా ఇరకాటంలోకి నెట్టింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత బెనిఫిట్ షో, టికెట్ ధరలపైన సానుకూలంగా స్పందిస్తూ వస్తోంది. ఇప్పటి వరకు allu arjun వివాదం పైన pawan kalyan ఓపెన్గా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. సినీ పరిశ్రమ బాధిత కుటుంబానికి కాకుండా అల్లు అర్జున్ను పరామర్శించడం పైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఇక సంక్రాంతి వేళ Ram Charan game changer, Balakrishna Daaku Maharajతో పాటుగా ఇతర హీరోల సినిమాలు విడుదల కానున్నాయి. రామ్ చరణ్ డిప్యూటీ సీఎం పవన్కు, బాలయ్య సీఎం చంద్రబాబుకు బంధువులు. ఇప్పుడు రేవంత్ తరహాలో ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే సినీ ప్రముఖుల నుంచి ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రస్తుత పరిస్థితే కొనసాగిస్తే విమర్శలకు అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. దీంతో ఇప్పుడు చంద్రబాబు, పవన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారుతోంది.